Hey guys, welcome back to my channel VINNI VOLGAS. So ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అనమాట. సో ఫుల్ వీడియో చూసేయండి, ఇందులో ఇంకా క్రేజీ అంటే క్రేజీ ఉంటాయి. సో ఇవి ఏంటో మీకు తెలిసే ఉంటాయి, షార్క్స్ అనమాట. సో గాయ్స్, ఇవి మన సైడు నేనైతే ఇప్పటివరకు చూడలేదు, జస్ట్ మన యూట్యూబుల్లో అలా చూడడం తప్ప రియాలిటీలో అయితే నేను ఇప్పటివరకు చూడలేదన్నమాట.
ఏ ఉండండి వస్తున్నాను.
సో వీటిని చూస్తే కొంచెం భయమేసింది అండ్ అలాగే థ్రిల్లింగ్గా కూడా అనిపించింది అనమాట. సో అవి మనల్ని ఏం చెయ్యవు, బట్ అవి ఒక్కసారిగా దగ్గరికి వస్తుంటే oh my god, goose bumps అట్లా వచ్చినాయి అనమాట. సో ఇవి స్లీప్ మోడ్లో ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ చాలా వరకు ట్రై చేసా, స్లీప్ మోడ్లో ఉన్నాయి. అండ్ ఇవి లవ్ బర్డ్స్లా అనిపించినాయి అనమాట. సో ఆల్మోస్ట్ అవి అస్సలు కదలలేదు. సో వీటికి సెక్యూరిటీగా ఒక ఇంకొకటి తిరుగుతుంది చూడండి, ఫిష్ బ్లాక్ కలర్లో. సో క్రేజీ అనిపించింది. సో మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేసేయండి. సో చూసారా అసలు ఆ లవ్ బర్డ్స్కి సెక్యూరిటీ అనమాట. అండ్ ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే మనకి టైటానిక్ మూవీ గుర్తొచ్చింది నాకైతే. సో అందులో ఆల్మోస్ట్ కింద షిప్ అలా పడిపోయి ఎప్పటిదో అట్లా ఒక బిట్లో ఉంటాయి కదా, సో అలా పడిపోయినప్పుడు కూడా చూపిస్తారు కాబట్టి నాకైతే టైటానిక్ మూవీ గుర్తొచ్చింది. బట్ అక్కడ హీరో హీరోయిన్స్ అందరూ ఉంటారు, బట్ ఇక్కడ ఓన్లీ ఫిషెస్ మాత్రం ఫుల్లీ ఎంజాయింగ్ అనమాట. సో ఆసమ్ ఉంది కదా అది. అండ్ <clears throat> finally అదనమాట సీ అక్వేరియం. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసారు అని అంటే లైక్ మనకి జీబ్రా షార్క్ ఉంటుంది కదా, వాటి ప్రెగ్నెన్సీ టైంలో ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా పెట్టారు. సో ఇదొక చిన్న షార్ట్ తీసుకున్నా. అండ్ ఇవి వచ్చి నాకు అన్ని పేర్లు తెలియవు, కొన్ని ఏమో అండి మీరు అంటే ఇక్కడ ఏ పేర్లు నేను నేను చూసుకున్నాను అండ్ మీరు కూడా చూడండి. అవి చనిపోయిన తర్వాత మనం ఇప్పుడు లైక్ <clears throat> bones ఎలా ఉంటాయో స్కెలిటన్స్ అంటారు కదా, సో అవి చూడండి అలా పెట్టారు. సో ఇది కూడా అసలు మామూలు కాదు, టెస్ట్ చేసి పెట్టారండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క అలా పెట్టుంచారనమాట. ఒక్కొక్క మీరు కూడా చూసేయండి అసలు. నేను రియల్గా చూసాను, బట్ కొన్ని షార్ట్స్ మీరు చూస్తారని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. సో ఇవి ఐస్లో పెట్టి లైక్ వాటర్ ఏమో మనకి తెలియదు కానీ, సో చాలా అంటే చాలా బాగా వీళ్ళు పెట్టారండి బాబు, మామూలు విషయం కాదు ఇది. సో రౌండ్ ట్రాలీ వేసేసాను, చాలా పెద్దది.
ఏ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి మేడం. ఇవి కూడా లైక్ ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ఎలా ఉంటాయి ఏంటి అన్నది వాళ్ళు మనకి స్కానింగ్ సెంటర్లో స్కాన్ ఎలా ఇస్తారో లైక్ అట్లా ఫుల్ స్క్రీన్లో కూడా పెట్టేసి చూపించారు. సో అవి మనం లైట్స్ ఆన్ చేస్తే మనకి ఇవి కనిపిస్తాయి అన్నమాట. సో అది. అండ్ ఎలిఫెంట్ది కూడా నేను చూసాను. సో అది ఉందో I think వెళ్ళిపోయిందో నాకైతే తెలియదు. అండ్ ఇది ఇంకా ఎగ్జిట్ అనమాట. ఎగ్జిట్ టైంలో వీళ్ళు చాలా అంటే ఇది ఆసమ్, <clears throat> మనకేమంటారు కొంచెం ఏదో ఫీల్లోకి తీసుకొని వెళ్ళింది అనిపించింది అనమాట నాకైతే. సో ఇవి యాక్చువల్లీ ఒరిజినల్ అనుకున్నా, బట్ దగ్గరికి వెళ్ళి నేను చూసాను కొంచెం వీడియో స్టాప్ చేసి మిడిల్లో. సో అవి డిఫరెంట్గా ఉన్నాయండి, అసలు వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు. చాలా బాగా డిజైన్స్ అయితే చేసి పెట్టారు. ఇది <clears throat> ఇక్కడ కూడా ఒక రౌండ్ ట్రాలీ ట్రాక్ లాగా అలా వేసేసారు అనమాట. అండ్ యా అండ్ అక్కడక్కడ చూసారు అని అంటే ఇవి ఒరిజినల్ లానే ఉన్నాయి. అంటే మీకు వీడియోలో అలా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ రియల్గా అయితే ఒరిజినల్ లానే అవి అసలు ఏంటి మన మీద పడిపోతాయా అన్నట్టు అనిపిస్తుంది అనమాట అది. సో ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. సో మన సైడ్ కూడా ఇట్లా చేయండి కదా బ్రదర్. I mean aquariums ఎవరైనా ఎగ్జిబిషన్స్ అలా పెడితే కొంచెం ఇట్లా ఏదన్నా పెడితే నాతో పాటు ఈ వీడియో చూసేవాళ్ళు ఇంకా లాట్స్ ఆఫ్ మెంబర్స్ కొంచెం రిలా రిలాక్స్ అవుతారు, రీఫ్రెష్ అవుతారు. సో మన సైడ్ కూడా ఇట్లా ఉంటే ఎంత బాగుంటుందో, మీరేమంటారో మీరు కూడా నాకు కామెంట్ చేసేయండి అదనమాట. చాలా మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు అసలు ఏ టు జెడ్ అంతా. ఈవెన్ అసలు చెప్పా కదా అదొక లోకంలోకి వెళ్ళినట్టు అనిపించింది నాకైతే, స్పెషల్లీ ఎండింగ్ మూమెంట్లో.
అండ్ ఇక్కడ ఎగ్జిట్ అయ్యే టైంలో నాకు కొంచెం <clears throat> ఇక్కడ చూడండి, ఇది అసలు ఎంత బాగా చేశారంటే <laughs> చాలా బా అది అసలు మూవ్ అవుతున్నాయి కూడా. లైక్ <clears throat> మీరు ఆల్మోస్ట్ మన సీ అక్వేరియంలో చూసిన ఫిషెస్ని కూడా వీళ్ళు కొంచెం డిజైన్ చేసి ఇలా పెట్టున్నారు. అది గ్లాసెస్లో, అసలు నార్మల్ విషయం కాదు. వీడైతే తెగ తిరుగుతున్నారు, ఆన్ చేశాడు. నన్నైతే ఓ తెగ చూస్తూ నన్ను కూడా చిన్న వీడియో బయట తీయి అని చెప్పేసి నేను వెళ్ళిన వెంటనే స్టార్ట్ అయ్యాడు వాడు. అసలు మామూలు అదనమాట. అండ్ ఫైనల్లీ బయటకైతే వచ్చేసాము. అండ్ యప్, ఇది యూనివర్సల్ స్టూడియోస్ అనమాట. సో యూనివర్సల్ సింబల్ని అలా నేను షూట్ చేసుకున్నాను. అండ్ యూనివర్సల్ స్టూడియో లోపలికి కూడా వెళ్ళాము. అది నేను నెక్స్ట్ మీకు వీడియోలో మొత్తం అసలు <clears throat> ప్రతీది చూపిస్తాను. అండ్ ఆ చూపించే వాటిల్లో మూవీకి మూవీకి రిలేటెడ్వి కూడా ఉన్నాయి. సో అందుకే డెఫినెట్లీ మీరు చూస్తా, I mean నేను లైవ్లో బాగా ఎంజాయ్ చేశాను. అది ఓన్లీ మూవీ రిలేటెడ్వి బాగా ఎంజాయ్ చేశాను. సో నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? <clears throat> And అలాగే కొత్తగా ఇంకెవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అండ్ అలాగే నా యొక్క ప్రతి ఒక్క వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేసేయండి, అండ్ అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ ఏదో కొంచెం సెల్ఫీ దిగుదామని చెప్పేసి ట్రై చేశాము, బట్ అవ్వలేదు. <clears throat> So ఒక మెమరీ మెమరీ ఏదన్నా ఉంటుంది. నేను మోస్ట్లీ సెల్ఫీస్ ఎవరితో దిగను అండ్ నేను తీసుకోను. సో ఏదో కొంచెం నాకు <laughs> యూనిక్గా అనిపిస్తే తప్ప నేను మోస్ట్లీ ఇలా అన్నమాట. ట్రై చేస్తున్నాను కొంచెం నేమ్ రానీకి, బట్ చిన్న షార్ట్తో అట్లా వచ్చిందనమాట అది. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసారు అని అంటే ఇంకా ఎగ్జిట్ అవుతూ ఉన్నాము బయటకి. సో అదనమాట. అండ్ లోపల కొంచెం మనకి almost shops like ice creams type, even నా షార్ట్స్లో మీరు చూస్తుంటారు ఐస్ క్రీమ్స్ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి, అన్ని ఫ్లేవర్స్ మనం తినలేం కదా. సో మనకి నచ్చిన ఫ్లేవర్ని ఎప్పుడైనా తీసుకోవాలి. బట్ నేను డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి ఏదో తీసుకున్నాను. <clears throat> కానీ స్వీట్నెస్ ఓవర్లోడెడ్ అనమాట. ఓవర్లోడెడ్కి ఓవర్లోడెడ్. సో అంతా నేను తినలేకపోయాను. సో ఇంకా తెలిసిందే కదా, మనకి కళ్ళు కావాలంటది, పొట్టొద్దు ఉంటదనమాట. ఆ టైపు. ఆహ్, తినాలని ఉంటది గానీ ఎక్కువ తినలేను. Just one or two bites అలా తీసుకోవడం, మళ్ళీ నా పక్కన <chuckles> వాటెవరు <chuckles> అదనమాట. సో, ఇదిగోండి ఇక్కడ చూసారంటే flavours different of flavours. Even మన సైడ్ గూడా ఉంటాయి గానీ, బట్ ఇక్కడ ఇంకొంచెం ఆహ్, ప్రెజెంట్ అయితే నేను చాక్లేట్ విత్ క్యారమెల్ తీసుకున్నాను. ఆహ్, నెక్స్ట్ డే నేను అగైన్ వెళ్ళినప్పుడు కోకోనట్ ఉందండి. అసలు క్రేజీ అంటే క్రేజీ ఉంది. మామూలుగా లేదు. విత్ న్యాచురల్‌గా ఉంది. మనం ఇక్కడ న్యాచురల్ ఐస్ క్రీమ్‌లో వెళ్ళినప్పుడు <clears throat> మనకి ఉంటది. ఫ్లేవర్ ఉంటది. బట్ అంత సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉండదు స్పెషల్లీ. బట్ వీళ్ళు ఎందుకో చాలా అంటే చాలా న్యాచురల్‌గా ఉన్నాయనిపించిందనమాట. సో, నేను తీసుకున్నది విత్ క్యారమెల్, ఆహ్, నా ఫేవరెట్ చాక్లెట్ కాబట్టి సో, ఈ రెండు ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నా. బట్ <clears throat> చెప్పినా కదా! అస్సలు ఎంత స్వీట్ ఉందంటే అంత స్వీట్ ఉంది. అస్సలు తినలేకపోయాననమాట. సో, ఫైనల్లీ అయితే వెళ్ళే మూమెంట్‌లో ఇంకొకసారి యూనివర్సల్ స్టూడియోని ఇలా తీసుకుందాం అని చెప్పేసి ఇలా ఒక చిన్న వీడియోని ఇలా తీసుకున్నా అనమాట. అండ్ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి లైట్స్ ఆన్ చేసేసారు. సో, మీకు ఆల్మోస్ట్ ప్రీవియ ము ముందు వెళ్తున్న దానికి దీనికి ఇక్కడ ఒకసారి డిఫరెన్స్ చూసుకోండి. లైట్స్ ఆన్ అవ్వలేదు అక్కడ. న్యాచురల్‌గా ఉంది. ఇక్కడ ఇంకొంచెం మనకి బ్రైట్‌నెస్ బ్రైట్‌నెస్ బాగా తెలుస్తుంది. అందుకని నేను తీసాను. సో, ఇంకా ఫైనల్లీ చాక్లెట్స్ అవి తీసుకుందాం అని చెప్పేసి చాక్లెట్స్ స్టోర్‌కెళ్ళిపోయాము. అండ్ యాహ్! మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసేసి ఇలా మొత్తం తీసుకున్నాను. ఈ షూ ఇదంతా అయిపోయిన తర్వాత నేను కొన్ని చాక్లెట్స్ ఇక్కడ నుంచి బై చేసుకున్నాను అనమాట. సో, అస్సలు ఈ స్టోర్ మొత్తం చాక్లెట్స్ మయమండి. అసలు చూస్తుంటే ప్రతీది తీసుకోవాలనిపించింది కానీ, బట్ అక్కడ మనం ప్రతీదీ తీసుకుంటే స్పెషల్లీ తినలేము. ఎందుకంటే వాటిలో కొన్ని మనకి నచ్చేవి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి. సో, నచ్చలేదనుకోండి అవి ఆల్మోస్ట్ మనం పెట్టే బడ్జెట్‌కి వేస్ట్ అయిపోతాయి, పడేయాల్సి వస్తది. సో, అందుకని నేను ఎక్కువ తీసుకోలేదు. నాకు తెలిసిన వాటిల్లో కొన్ని మాకు ఇష్టమైనవి కొన్ని తీసుకున్నాం అనమాట. అవి అండ్ వీటితో పాటు కొన్ని అదిగోండి టెడ్డీ బేర్స్ అవి కూడా పెట్టినారు. ఆహ్, కొంచెం I mean మనం ఒక్కొక్క ప్లేస్‌కెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి స్పెషలో ఏంటో లైక్ చూస్తుంటాం కదా! అట్లనే ఇక్కడ కూడా పెట్టారనమాట.
<chuckles> ఆ పైన చూడండి కోడిగుడ్డు <chuckles> బాయిల్డ్ ఎగ్‌లా ఎంత బాగుందనిపించిందో అదనమాట. సో, <clears throat> ఇదనమాట. హ్మ్. చాలా కాస్ట్ ఉన్నాయండి బాబు. మన సైడ్ అయితే ఓకే. ఒక <smacks lips> థౌసండో, టూ థౌసండో ఏదన్నా పెడితే మంచి చాక్లెట్స్ వస్తాయి. టూ థౌసండ్‌కి ప్లస్ మించి ఒక నాకు చాక్లెట్స్‌కి ఈజీగా పడ్డ పడ్డది ఒక range budget. So, it's okay. ఆహ్, <smacks lips> it's okay. ఏముంది, బడ్జెట్ బడ్జెటే ఆల్వేస్. సో, బట్ ఆహ్, ఎప్పుడు ఎంజాయ్ చేయాలన్నది అప్పుడే ఎంజాయ్ చేయాలంటారు కదా! మనము ఒక ఎయిటీ, నైంటీ ఇయర్స్‌లో చాక్లెట్ తినాలంటే ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి తినలేము. సో, అందుకనే హెల్త్‌లు బాగున్నప్పుడు ఒక ఏజ్‌లో ఉన్నప్పుడు కొంచెం లైఫ్‌ని ఎంజాయ్ చేయాలి అన్నది నేను అనుకుంటా. మీ ఒపీనియన్ అయితే నాకు తెలీదు. సో, అందుకనే <clears throat> maximum నేను ఏదన్నా కొత్తగా రెగ్యులర్ కాకుండా యూనిక్‌గా ఉన్నాయి ట్రై చేస్తుంటా. ట్రై చేసే వాటిల్లో కొన్ని బాగుంటాయి, కొన్ని ఫ్లాప్ అవుతాయి. But whatever take it easy అనుకొని వెళ్ళిపోవాలి. సో, నేను అట్లనే ఉంటదన్నమాట. <clears throat> So, ఇవి వచ్చేసి షేక్స్ అనమాట. చాక్లెట్ ఫ్లేవర్స్‌లో ఉన్నాయి. సో, ఇవైతే నేను, నేను తీసుకోను. హ్మ్. ఇవి ఇంకా ఇక్కడ వచ్చి లాట్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. అది పరిస్థితి. సైడ్ వాళ్ళకి.
ఇవి ఇదిగో ఇది డీమార్ట్లో ఎంత? రెండు వందల యాభై, నూట అరవై కదా.
హ్మ్.
ఇది ఎంత? రెండు వందల యాభై.
క్వాలిటీ అయ్యా. క్వాలిటీ.
క్వాలిటీ ఏముంది?
సో అదనమాట. ఫుల్ వీడియో చూసారు కదా. ఇంకా ఎగ్జిట్ కొన్ని తీసుకున్నాము, ఇంకా ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట. ఎగ్జిట్ అయిపోతున్న టైంలో ఇక్కడ అది ఐస్ క్రీమ్స్ అనమాట. వాళ్ళు చూసారా ఎలా అంటే ఇలా యూనిక్ థాట్స్, డిఫరెంట్ థాట్స్ నేను కొన్ని చూసాను. అఫ్కోర్స్ నేను అప్కమింగ్ ఏదన్నా న్యూ బిజినెస్ నాది ఏదన్నా స్టార్ట్ చేస్తున్నాను అని అంటే ప్రతిదీ అంటే నేను కొన్ని యూనిక్గా చూసాను కాబట్టి next time I will go that kind of designs అనమాట. మన సైడ్ కూడా కొంచెం తీసుకొని వద్దాము అనిపించి అనిపించింది. బట్ నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తానో ఏమో తెలియదు కానీ బట్ డెఫినెట్లీ తొందరలోనే I will start again అనమాట my own business. So అదనమాట. అండ్ యప్ ఇంకా రిటర్న్లో అదే ఇంకా స్కైలో మనకి మూన్ చూసారా ఎంత బాగా క్లియర్ టు క్లియర్ బాగా కనిపిస్తున్నది కదా. అఫ్కోర్స్ మన సైడ్ కూడా కనిపిస్తాయి, బట్ క్లౌడ్స్ ఒక్కోసారి ఎక్కువ ఉన్నట్టు ఉంటాయి, ఒక్కోసారి తక్కువ ఉన్నట్టు ఉంటాయి. అండ్ ఇక్కడ ఇక్కడ ఇది చూడండి, వీళ్ళ <clears throat> universal అనమాట. అంటే వాళ్ళ మన సైడ్ ఇప్పుడు ఎలా మనం గణేష్ని పూజ లైక్ అట్లా ఎట్లా ఉంటామో అట్లా వాళ్ళ సైడ్ ఇవే అండి వీటిని అంటారు కదా, బుద్ధుడు, లాఫింగ్ బుద్ధ అని మన సైడ్ అంటారు కదా. సో అట్లా వీళ్ళ సైడ్ ఈయన వన్ ఆఫ్ వాళ్ళ ఫేవరెట్ అనమాట. సో అసలు మీరు ఇక్కడి నుంచి చూసే జనాలు ఒక ఎత్తు అయితే ఇక్కడ అసలు ఎంతమంది ఉన్నారో ఆల్మోస్ట్ అక్కడ సిట్టింగ్ కూడా వేస్తూ చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అది <clears throat> so Singapore logo ఏదో పెట్టారు. అండ్ యా లోపల మీరు అసలు చూసారంటే చూసారా అవి వాళ్ళ స్టాచ్యూస్, అంటే వాళ్ళ స్టాచ్యూస్ మీన్స్ ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అనమాట. ఇదనమాట అసలు. సో అస్సలు వెళ్ళి ఈవినింగ్ టైంలో ఆల్మోస్ట్ చాలామంది ఇక్కడికే వచ్చారు. సో మీకు గనక వీళ్ళ నేమ్ ఏదన్నా తెలిస్తే సజెస్ట్ చేయండి, సజెస్ట్ అంటున్నా సారీ, కామెంట్ చేసేయండి నాకు. మన సైడ్ లాఫింగ్ బుద్ధ ఎలా అయితే ఉందో అక్కడ వాళ్ళకి ఈయన అలా ఇంపార్టెంట్ అనమాట. అది కొంచెం చూస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయంటారు కదా అది. అండ్ ఫైనల్ టచ్లో ఒక కోకోనట్ వాటర్ తాగుదామని చెప్పేసి వెళ్ళాము. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ చాలా అంటే చాలా పెద్దవిగా ఉన్నాయి. అండ్ వీళ్ళ కటింగ్ అయితే క్రేజీ ఉంది. మన సైడ్ అయితే అసలు అలా ఇవ్వను కూడా ఇవ్వరు, చాలా బాగుంది. ఇంకా పెద్దన్నలు ఏదో కూర్చొని అలా బూస్ట్ చేస్తున్నారు. సో ఏదో కొంచెం అట్లా వీడియో బయట కానీ ఇక్కడ అసలు మన సైడ్ అయితే ఫ్యామిలీలో కూర్చొని ఎవరన్నా డ్రింక్ చేస్తున్నారంటే ఏంట్రా బాబు అలాంటి వరస్ట్ ఫ్యామిలీ అంటారు. బట్ ఇక్కడ అసలు ఓపెన్ టు ఓపెన్.
ఈవెన్ వాళ్ళ కల్చర్‌కి, మన కల్చర్‌కి చాలా డిఫరెన్స్ ఉందండి బాబు. ఇక్కడ ఫ్యామిలీలోనే వాళ్ళు ఆల్మోస్ట్ బయటకొచ్చి మరీ బూస్ట్ చేస్తారు. సో, ఇక్కడ అసలు పేరెంట్స్ ముందే. సో, ఓపెన్ టు ఓపెన్ ఉంటారనమాట. అసలు ఆ కల్చరు <chuckles> సో, అంటే ఎవరికెవరు సంబంధం లేదు. వాడేం చేస్తున్నాడు? వీడేం చేస్తున్నాడు? వాడి పనేంటి? వీడి అసలు ఏముండవు. అర్థమైందా? వాళ్ళ పనులు వాళ్ళేంటి? వాళ్ళ ఎంజాయ్‌మెంట్ ఏంటి? అన్నట్టే ఉంటదండి. సో, ఈ షాట్ అయితే ఆహ్, <chuckles> జస్ట్ నార్మల్ తీసాననమాట. అండ్ నేనిక్కడ కొన్ని చాక్లెట్‌లో ఫ్లేవర్స్ తీసుకున్నాము. అండ్ ఒకసారి ఇంక రూమ్‌కెళ్ళిన తర్వాత తిందామని
డాడీ ఆల్రెడీ స్పూన్ ఇచ్చినారు వాళ్ళు.
ఓకే, అయితే దాంతో తిను.
చెప్పేసి. అండ్ ఇంకా ఫైనల్‌గా ఒక వెజ్ వెజ్ ఫ్రైడ్ రైస్ అనమాట. అండ్ ఇది మన తెలుగు అతనే, బట్ తమిళనాడో ఏదో సంథింగ్ అనుకుంటా.
స్పూన్తో తిను.
అండ్ ఇది ఇంకా ఫ్రైడ్ రైస్ తింటూ కొంచెం స్పైసీగా ఉంటది కదా! ఆ ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ అండ్ ఫైనల్లీ ఒక రవ్వ దోశ. రవ్వ దోశలో నెల్లూరు నెల్లూరు ఉంటుంది కదా! నెల్లూరు సైడ్ I think మన చట్నీలు ఇవి చేస్తుంటారు కదా! అదే కారం అంటారు చూడండి, కారపు చట్నీ.
ఐస్ క్రీమ్ బాగుందా?
ఆ చట్నీ అయితే ఉంది.
తిని
క్రేజీ ఉందన్నమాట.
కర్రీ బాగుందా?
అండ్ ఇంకొక కోకోనట్ వాటర్ స్టైల్ చూడండి అసలు వాళ్ళు ఎలా కట్ చేసి ఇచ్చారో. మన సైడ్ ఎవరు ఇస్తున్నారండి అట్లా? అసలు ఇవ్వను కూడా ఇవ్వరు. ఇట్లా ఇస్తే అట్‌లీస్ట్ తాగేటోళ్ళకి ఎంత ఫీల్ ఉంటది తెలుసా?
ఈసారి నేను తీసిస్తాను, నేను కొబ్బరి.
అదనమాట. ఓకే గాయ్స్, ఇవన్నీ నేను సీ అక్వేరియంలో తీసుకున్న ఫిషెస్ కొన్ని ఫొటోస్ ఇలా తీసుకున్నాను అనమాట. నేను ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ ఆ వీడియో యూనివర్సల్ స్టూడియో అనమాట. అసలు అక్కడ ఏమున్నాయి ఏంటి అనే ప్రతిదీ నేను షూట్ చేశాను. అండ్ నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియో కూడా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. కుదిరితే one more time I'm repeating అనమాట. Subscribe to like and share and comment. ఓకేనా? చలో, టేక్ కేర్ గాయ్స్, బాయ్.